డియర్ కామ్రేడ్స్, నేను మీ ధనలక్ష్మక్క, Asha workers union working president, Guntur జిల్లా. మన ఆశామిత్రుల సమస్య, ప్రధాన సమస్య ఏఎన్సీ రిజిస్ట్రేషన్. ఏఎన్సీ రిజిస్ట్రేషన్ అవ్వట్లేదని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారని చెప్పేసి మన ఆశాలు తీవ్ర మనస్తాపానికి గురవుతున్నారు. ఏఎన్సీ రిజిస్ట్రేషన్ అంటే మన ఈసీ కాంటాక్ట్ అయినప్పుడు, ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళు వాళ్ళ అత్తగారు అప్పుడే వచ్చి అడుగుతున్నారని చెప్పేసి ఇంటి ముందుకు వెళ్తుంటే ఒక బహు చిన్న చూపుగా అసలు సమాధానం కూడా చెప్పట్లేదు. ఆ కొత్తగా వచ్చిన అమ్మాయికి మనం పరిచయం చేసుకుని తనతో మాట్లాడటానికి అవకాశాన్ని కూడా ఇవ్వట్లేదు. మరి రెండు మూడు సంవత్సరాలు మ్యారేజ్ అయిన వాళ్ళు ఈసీలు కన్సీవ్ అవ్వని వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి ప్రతి నెల ఎల్ఎంపీ అడుగుతుంటే వాళ్ళు చిరాకు పడుతున్నారు. కొంతమంది లేట్ మ్యారేజ్ అయిన వాళ్ళు వాళ్ళని ఎల్ఎంపీ అడుగుతుంటే వాళ్ళు మేము కన్సీవ్ అవడానికి మేము ఎన్నో ప్రయత్నాలు చేశాము, మా ప్రయత్నాలు ఫలించక మేము ఇబ్బందిగా ఉంటే నువ్వు వచ్చి మమ్మల్ని పొడుస్తున్నావా అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నారు. అసలు ఏఎన్సీ రిజిస్ట్రేషన్ అంటే ఆశాలు దొక్కలేనా బాధ్యత? ఏఎన్సీ టార్గెట్ లేదు, ఏఎన్సీ టార్గెట్ రీచ్ అవ్వలేదని చెప్పేసి ఇబ్బంది పెట్టేది. కొంతమంది కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా పోయి ఇంటికి వెళ్ళినప్పుడేమో ఎల్ఎంపీ ఎప్పుడా అమ్మ చెప్పు కన్సీవ్ అయ్యావా అని అంటేనేమో ఇక్కడ మనకు సమాధానం చెప్పరు, సైలెంట్ గా హాస్పిటల్కి వెళ్ళిపోతారు. డైరెక్ట్ గా వెళ్ళేసి హాస్పిటల్లో చూయించుకొని వెళ్ళేసి ఫోన్ చేస్తారు, డాక్టర్ గారు ఫోన్ చేస్తారు, ఏమ్మా ఆశ మీ గర్భవతి కన్సీవ్ అయింది కూడా నీకు తెలియదా అని అంటారు. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అధికారులు అందరూ ఆశాని టార్గెట్ చేస్తారు. టార్గెట్ చేసి జనాల ముందు తిట్టేస్తారు. ఆ జనాల ముందు తిడుతుంటే ఈ వీళ్ళేమో రోజు ఇంటి ముందుకు వెళ్ళి అక్కడ వాళ్ళ జనాల చేత తిట్టించుకొని అక్కడ డాక్టర్ దగ్గరికి వెళ్ళేసి జనాల ముందు డాక్టర్ తిట్టేసి జనాల ముందు అధికారులు కూడా తిడితే ఆశాల పరిస్థితి ఎలా ఉంటుంది? అంటే ఏఎన్సీ రిజిస్ట్రేషన్ ఆశ ఒక్కదేనా బాధ్యత? ఏఎన్సీ రిజిస్ట్రేషన్కి ఊళ్ళో ఈసీలకి ఈసీలు కాంటాక్ట్ అయ్యేటప్పుడు ఏఎన్ఎం, ఆశ, ఎమ్మెల్యేహెచ్పి గారు ఈ ముగ్గురు వెళ్ళి టీమ్గా వర్క్ చేసినప్పుడు కొంతమంది ఏఎన్సీలు ఊర్లో మనం ఊర్లోనే ఉంటాం కాబట్టి కొంతమంది మనకు చెప్తే ఎక్కడ నలుగురికి తెలిసిపోయిద్ది అని చెప్పేసి మనకు చెప్పడం ఇష్టం ఉండదు. అదే ప్రాంతంలో ఉండేవాళ్ళం, ఆ స్థానికులం కాబట్టి కొంతమంది మనకు చెప్పడానికి ఇష్టపడరు. ఈ విధంగా టీమ్గా వెళ్ళినప్పుడు మనకు చెప్పడం ఇష్టం లేని వాళ్ళు పక్కన ఉన్న ఏఎన్ఎం గారికి చెప్తారు, ఏఎన్ఎం గారు కాకపోతే పక్కనే ఉన్న ఎమ్మెల్యేహెచ్పి గారితో కొన్ని మాటలు చెప్తారు. ఈ విధంగా ముగ్గురు కలిసి వెళ్ళినప్పుడు మనకి ఏఎన్సీ టార్గెట్ రీచ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఏఎన్సీ టార్గెట్ రీచ్ అవ్వాలని అంటే ముగ్గురు టీం వర్క్గా వెళ్ళినప్పుడు మన టార్గెట్ రీచ్ అవడానికి హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఈ కన్సీవ్ అయిన ఏఎన్సీలు వెళ్ళి సిపి హాస్పిటల్లో చెప్పినప్పుడు హాస్పిటల్లో అధికారులకి ఎమ్మ ఏఎన్సీ అనే విషయం తెలిసినప్పుడు వాళ్ళు ఏంటో సర్వే చేసి ఏఎన్సీని కనిపెట్టిన విధంగా ఏమ్మా ఆశ ఏమ్మాయి కన్సీవ్ అయిన విషయం నీకు తెలియదా, నువ్వు సర్వే చేయట్లేదా అని అందరూ అధికారులు అందరూ వరుస పెట్టి మాట్లాడతారు. అలాంటి పరిస్థితుల్లో మనం సర్వే ఇంటింటికి పోయి సర్వే చేసినప్పటికి కూడాను సర్వే చేయని వాళ్ళ క్రింద పబ్లిక్ ముందు మాటలు పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ పరిస్థితులు అనేక మంది ఆశలు ఎదుర్కొంటున్నారు. ఈ పరిస్థితిని అధిగమించాలంటే ఎవరైనా ఏఎన్సీ మీ టార్గెట్ రీచ్ అవ్వలేదని అన్నప్పుడు, మీరు వెళ్ళినప్పుడు అది కుదరలేనప్పుడు, ఏఎన్సీ టార్గెట్ రీచ్ అవ్వనప్పుడు టీమ్గా వెళ్దాం రండి. నేను వెళ్ళినప్పుడు ఈసీలు అందరినీ నేను కాంటాక్ట్ చేసా, పలానా ఎల్ఎంపీలు ఉన్నాయి కానీ ఇంకా టార్గెట్ రీచ్ అవ్వట్లేదు కాబట్టి మీరు కూడా రండి, మనం అందరం కలిసి టీమ్గా వెళ్ళి అడుగుదాం, ఏఎన్సీ టార్గెట్ రీచ్ అవుతాం అని చెప్పినప్పుడు మన యొక్క సమస్య పరిష్కారం అవుతుంది. Okay, thank you.